అండి మెడిసిన్ తీసాను చూడండి ఆ బాటిల్లో నుంచి. ఇది ఒక్కటి వేసుకుని చప్పరిస్తే చాలు. బాగా దగ్గు ఉండి పెద్దలు అయితే రెండు వేసుకోవచ్చు, ఏం కాదు. నేనైతే అప్పుడప్పుడు రెండు వేస్తాను, అంటే ఇబ్బందిగా ఉంటే కనుక. ఇది కూడా బాగా బెస్ట్ అనిపిస్తుంది. ఇది కూడా ఒక బాటిల్ తెచ్చి పెట్టుకోండి. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు పాకెట్లో పెట్టేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి మంచి రిలీఫ్ ఉంటుంది. ఈ దగ్గు జలుబు వర్షాకాలం అయ్యేదాకా ఇట్లాగే ఉంటుందండి.
హాయ్ అండి అందరికీ. ఇంట్లో ఇప్పుడు పెద్ద సమస్య దగ్గు జలుబు అండి. దగ్గు జలుబు లేని ఇల్లే ఉండట్లేదు. మా చిన్నప్పుడైతే జ్వరం వచ్చేది, అది వచ్చిందంటే ఇంట్లో వరుసగా వచ్చేది, నెల రోజులు ఇంట్లో అందరికీ సరిపోయేది. కానీ ఇప్పుడు ఏంటంటే జ్వరం అనే మాట కన్నా దగ్గు జలుబు అనేది వినపడుతుందండి. ప్రతి ఇంట్లో సమస్య అదే, దగ్గు జలుబు. ఈ దగ్గు జలుబుకి మెడిసిన్ వేసుకున్నామనుకోండి, నిద్ర ఒక్కటే నిద్ర వచ్చేస్తుంది. జ దగ్గు మందు కూడా పోసామంటే పిల్లలకి స్కూల్కి వెళ్తారులే దగ్గు మందు పోసి పంపిస్తే పాపం వాళ్ళు కూడా నిద్ర వచ్చేస్తుంది అంటారు. అందుకే నేనైతే రెండు మెడిసిన్ చూపిస్తానండి. అవి అవైతే అసలుకి తగ్గిద్ది బాగా. ఇంకా ఏంటంటే మత్తుగా అనేది ఉండదు, నిద్ర అనేది రాదు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా నేను టూ బాటిల్స్ చూపిస్తానండి. ఇదిగోండి, ఇదేమో kanthil, అంటే మీకు పేరు కనిపిస్తుందో లేదో సరిగ్గా. ఇది ఇదేంటంటే పాకెట్లో పెట్టేసామనుకోండి పిల్లలకి, దీంట్లో ఒక పీల్స్ టైప్ ఉంటాయి, మీకు చూపిస్తానండి మామూలుగా. అది ఒకటి మామూలుగా దగ్గు వచ్చినప్పుడు వేసుకున్నారనుకోండి, స్టెప్సిల్స్ లాగా అలా వేసుకున్నారనుకోండి దగ్గు అనేది రాదు. ఇంకోటి ఏంటంటే దగ్గు మందుకి బదులు ఇది ఇది హోమియోపతిదండి. అంటే కొంచెం అదే అంటే నేను మళ్ళీ వీడియో మీకు చూపిస్తానండి. ఇది ఒకటి. ఈ దగ్గు మందు కూడా మనం ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి కొంచెం ప్రాబ్లం లేకుండా ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు నిద్ర అనేది రాకుండా దగ్గు దగ్గు జలుబు కూడా తగ్గిద్ది దానికైతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పిల్లలకి దగ్గు జలుబు వచ్చినప్పుడు మనం ఫుడ్ సరిగ్గా ఏమి తి తినలేరు. అది ఎంత తొందరగా తగ్గించుకుంటే అంత తొందరగా మంచిది. తొందరగా అంటే ఎప్పటికైనా తగ్గిద్ది, కానీ ఇవి వాడామనుకోండి కొంచెం తొందరగా. ఇంకా కొంతమంది ఇంట్లో చిట్కాలు పాటిస్తూ ఉంటారు. నేనైతే వాటిని ఇంకా అసలు దానికి ఓపిక కూడా ఉండాలి, తొందరగా తగ్గవు. ఇదైతే ఏంటంటే రిలీఫ్ అనేది తొందరగా ఉంటుంది, పిల్లలకు కూడా కొంచెం కష్టం ఉండదు. మనకైనా కూడా ఇంట్లో పని చేసుకోవాలంటే జలుబు చేసి దగ్గు వస్తూ అసలు ఇబ్బందిగా ఉంటుంది. అయితే బయటికి వెళ్ళినప్పుడు పిల్లల్ని మనం ఫుడ్ దగ్గర ఆపలేం కదండి, ఏదో ఒకటి తింటానే ఉంటారు. బయట లేకపోతే స్కూల్లో కూడా పిల్లలకి దగ్గు జలుబు ఇన్ఫెక్షన్ వల్ల కూడా వాళ్ళకు వచ్చి మనకు కూడా ఇంట్లో వచ్చేస్తుంది. కాబట్టి సరే ఈ రెండు మెడిసిన్ మీరు ఇంట్లో పెట్టుకోండి, దగ్గుకి జలుబుకి బాగా పనిచేస్తుంది. దగ్గు మందు అయితే చిన్నపిల్లలకైతే ఫైవ్ ఎంఎల్ వేయండి, మనకైతే టెన్ ఎంఎల్. బాగా హెవీగా ఉందనుకోండి మూడు పూట్ల తీసుకోవచ్చు, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రము, అదే నైట్. పిల్లలకి ఇంకా వాళ్ళు ఆఫ్టర్నూన్ ఉండరు కాబట్టి రెండు పూట్ల వేసేయండి, ఫైవ్ ఎంఎల్ వాళ్ళకి సరిపోతుంది. ప్లీజ్, బాగా పని చేస్తుంది కాబట్టి నేను ఈ వీడియో తీస్తున్నానండి. అంటే ఇబ్బంది పిల్లలకి బయటకు వెళ్ళినా కూడా బాగా ఇబ్బందిగా ఉంటుంది కదా, ఈ దగ్గు అనేది ఇబ్బంది పెడతా ఉంటుంది కదా జలుబైనా కూడా. ఒకసారి మీరు వాడి చూడండి. నేను ఒకసారి మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టేసేసి ఫోటో ఇది తీసి పెడతాను వీడియోలో, ఒకసారి ట్రై చేసి చూడండి, సరేనా?
ఈ సిరప్పేనండి stobal. ఇది హోమియోపతి మెడికల్ షాప్లో దొరికిద్ది మీకు, ఆన్లైన్లో కూడా ఉంటుంది, ఒకసారి చూడండి మీరు. దీనివల్ల నాకేంటి లాభం అనుకుంటారేమో, ఏం లేదండి. అంటే మనకు మంచి అనిపించినప్పుడు అది మనకు పని చేస్తుంది, నలుగురికి చెప్పుకుంటే బాగుంటుందని చేయటమే వీడియో, అంతేనండి. దీనివల్ల నాకే లాభం ఉండదు, మంచి రిలీఫ్ ఇస్తుంది. నేనైతే వన్ ఇయర్ నుంచి ఇది వాడుతున్నాను మ్యాక్సిమం. అంటే ఒకటి యూజ్ చేస్తున్నప్పుడు ఇంకోటి తెచ్చి పెట్టేసుకుంటాం ఇంట్లో రెడీగా. అంటే ఎప్పుడు దగ్గు వస్తుందో ఎప్పుడు జలుబులు చేస్తే మనకు తెలియదు కదా. మ్యాక్సిమం ఒక్కసారి ఒక ఆరు నెలల దాకా మళ్ళీ దగ్గు అనేది, నాకైతే సంవత్సరం అయింది దగ్గు చేసి కూడా, దగ్గు వచ్చి అట్లాంటిది జలుబు అన్న అప్పుడప్పుడు అని వస్తుంది. అయితే ఇది cough సిరప్ అని ఉంది కానీ జలుబుకి కూడా ఇదే బాగా పనిచేస్తుంది. నేను పిల్లలకైతే మ్యాక్సిమం ఇదే వాడతానండి. మ్యా ఏ మెడికల్ ఇంకా నేను మెడిసిన్ అనేది తీసుకోను కూడా, వాళ్ళ పిల్లలకి యూజ్ చేయను. ఇది బాగా పనిచేసేది, ఒకసారి ఇంట్లో తెచ్చిపెట్టుకోండి, మీరు వాడి చూడండి, మీరే ఇది చాలా బెస్ట్ అని నాకు కామెంట్ కూడా చేసి చెప్తారు తెలుసా, అంత బాగా పనిచేసిద్ది. ఎలా యూజ్ చేయాలో చెప్పాను కదా, అంటే మూడు పూట్ల బాగా దగ్గు ఎక్కువ ఉందనుకోండి మూడు పూట్ల వేసేయండి. పిల్లలకైతే ఫైవ్ ఎంఎల్, మా పెద్దోళ్ళకైతే టెన్ ఎంఎల్. మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా నేను ఇంకొకటి చూపిస్తానండి దగ్గుకి, ఇదేనండి ఇంకోటి. ఇదేంటంటే మంచిగా పాకెట్లో పెట్టేసుకునండి, స్టెప్సిల్స్ లాగా. ఇది ఆ స్టెప్సిల్స్ అన్న తగ్గుతాయో లేదో తెలియదు కానీ ఇది ఇంకా అలా పెట్టుకొని పాకెట్లో మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు దగ్గు వచ్చినప్పుడు పిల్లలకి స్కూల్లో ఇబ్బందిగా అవుతుంది, ఒక్కొక్కసారి వాటర్ తాగితే కానీ దగ్గు తగ్గదు. అలాంటి టైంలో ఇదేం చేస్తారంటే ఒక ఒక పీల్ నేను చూపిస్తా ఓపెన్ చేసి దీంట్లో ఎలా ఉంటాయి మెడిసిన్. ఇది ఒకటి వేసుకున్నారని చప్పరిస్తే మంచి దగ్గు అనేది రాదు. ఏదో ఇది ఏంటంటే మూత తీసేసి మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది. దాన్ని హోల్డ్ చేయాలి ఇప్పుడు. అండి మెడిసిన్ తీసాను చూడండి ఆ బాటిల్లో నుంచి. ఇది ఒక్కటి వేసుకుని చప్పరిస్తే చాలు. బాగా దగ్గు ఉండి పెద్దలు అయితే రెండు వేసుకోవచ్చు, ఏం కాదు. నేనైతే అప్పుడప్పుడు రెండు వేస్తాను, అంటే ఇబ్బందిగా ఉంటే కనుక. ఇది కూడా బాగా బెస్ట్ అనిపిస్తుంది. ఇది కూడా ఒక బాటిల్ తెచ్చి పెట్టుకోండి. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు పాకెట్లో పెట్టేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి మంచి రిలీఫ్ ఉంటుంది. ఈ దగ్గు జలుబు వర్షాకాలం అయ్యేదాకా ఇట్లాగే ఉంటుందండి.
ఇంతకీ ఇవి ఎక్కడ దొరుకుతాయో చెప్పలేదు కదండి. ఇదేమో ఆయుర్వేదం మెడికల్ షాప్లో దొరుకుతాయండి. నేను అవి వేస్ట్ చేయటం ఎందుకని ఇందాక తీసి నేను నోట్లో వేసుకున్నాను, అందుకే మాట్లాడటం రావట్లేదు. సరే అయితే ఇవి ఆయుర్వేదం షాప్లో దొరుకుతాయండి, ట్రై చేసి చూడండి. మీకు బెస్ట్ అనిపిస్తే నిజంగా కామెంట్ చేసి చెప్పండి. నాకైతే మీకు బెస్ట్ అనిపిస్తుంది అనిపి అని నేను వీడియో చేశాను. సరేనైతే.